మార్చి ఐదవ తారీఖున మధ్యాహ్నం రెండు గంటలకు మంగళగిరి నాగార్జున యూనివర్సిటీ ఎదురుగా ఉన్న ప్రాంగణంలో రాష్ట్ర స్థాయి బీసీ మహాసభ జరపనున్నామని టీడీపీ పార్టీ బీసీసీఎల్ నాయకులు రుద్రకోటి సదాశివం పేర్కొన్నారు.
ఐదో తారీఖున మంగళగిరి నియోజకవర్గం, గుంటూరు జిల్లా నాగార్జున విశ్వవిద్యాలయం ఎదురుగా ఉన్న ప్రాంతంలో జనవరి అంటే ఈ మార్చి ఐదో తారీఖున మధ్యాహ్నం రెండు గంటలకు గొప్ప రాష్ట్ర స్థాయి బీసీ మహాసభ జరుగుతూ ఉంది. కాబట్టి ఈ మహాసభలో బీసీ డిక్లరేషన్ కూడా గౌరవనీయులు పెద్దలు, మన ప్రీతమ నేత, మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా గౌరవనీయులు రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారు, అదేవిధంగా గౌరవనీయులు బీసీసీఎల్ అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు కొల్లు రవీంద్ర గారు, వీరితో పాటు మాజీ మంత్రివర్యులు, పోలిట్ బ్యూరో సభ్యులు, గౌరవనీయులు పెద్దలు యనమల రామకృష్ణుడు గారు, ఇంకా కూడా ప్రధానమైన బీసీ ముఖ్య నేతలందరూ కూడా పాల్గొని ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో బీసీలకు జరిగిన అన్యాయం గురించి, అదేవిధంగా ఏవైతే బీసీ కులాలకు మేలు జరుగుతుందో రాబోయే ప్రభుత్వంలో ఇవన్నీ కూడా ఆయా సాధికార కమిటీ నాయకుల నుంచి, బీసీ వర్గాల నుంచి, బీసీ కుల సంఘాల నుంచి వాళ్ళ అభిప్రాయాలు తీసుకొని ఈ నెల ఐదో తారీఖున నాగార్జున విశ్వవిద్యాలయం ఎదురుగా గుంటూరు జిల్లా మంగళగిరిలో గొప్ప బహిరంగ సభ మధ్యాహ్నం రెండు గంటలకు జరుగుతా ఉంది.